మరొక్కసారి మండే ఎండ ఉన్నా సరే, తీవ్రమైనటువంటి సూర్య కిరణాలు తగులుతున్నా సరే, గుండెల్లో కసితో ఆ కిరణాలని పూల వర్షంగా మార్చుకొని ఆనందంగా కదలి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా సాదరంగా ఈ పవిత్రమైన మహానాడు కార్యక్రమానికి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం పలుకుతూ, ఇప్పుడే అధ్యక్షులు వారి మాటల్లో విన్నాం, ఆయన ఎన్నో స్థానాలు అధిరోహించారు, రాష్ట్ర దేశ స్థాయిలో కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త గుండెల్లో ఉన్నటువంటి స్థానం కంటే మరి ఏ స్థానం కూడా నాకు పెద్దది కాదని మరొక్కసారి నిరూపించినటువంటి ఆ జాతీయ అధ్యక్షులకి మా తాలూకా అభినందనలు తెలియ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఈ జాతి తెలుగు జాతికి దక్కడం మేమందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. చంద్రన్న, మీరు ముందుకు నడవండి, మీతో పాటు ఈ పసుపు సైన్యం ఎటువంటి అటు నడవడానికి సిద్ధంగా ఉన్నామని మీ యొక్క హర్షాతి ధ్వనులతో మీ యొక్క మద్దతు కూడా తెలియజేయాలని తెలియజేసుకుంటూ.